నమస్తే, నేను Bose Kommuri. సూపర్ 6లో అత్యంత కీలకమైనది ఉచిత బస్సు ప్రయాణం. ఇది ఆల్రెడీ చాలా గవర్నమెంట్స్ దీన్ని అంటే వేరే రాష్ట్రాల్లో ఇంప్లిమెంట్ చేసి, ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు కూటమి తరఫున వాగ్దానం చేసినటువంటి వాటిలో సూపర్ 6 ఒకటి ఉంది. సూపర్ 6లో ఒకటిగా ఉంది ఇది. ఇప్పుడు అయితే ఈ శ్రీశక్తి ఆగస్టు 15న మేము ప్రారంభిస్తామని చెప్పినటువంటి మాట ప్రకారం చంద్రబాబు నాయుడు గారు మిగతా రాష్ట్రాల్లో జరిగినటువంటి అంటే అవి ప్రారంభించిన తర్వాత వచ్చినటువంటి సమస్యలను అధిగమించడానికి కొంత టైం తీసుకొని అధికారులతోటి సమీక్షించి, క్లియర్గా సమీక్షించి వాటన్నిటికి చెక్ పెడుతూ వాటికి ఏ విధంగా ముందుకెళ్తే బాగుంటుంది అనేటువంటి ఒక ప్రణాళిక సిద్ధం చేసుకొని ఆ ఇచ్చిన మాట ప్రకారం ఆగస్టు 15వ తారీఖున ఉచిత బస్సు ప్రయాణం స్త్రీశక్తి పేరుతో ప్రారంభిస్తామని చెప్పిన దాన్ని చెప్పినట్లుగా ప్రారంభించారు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు. ఇక్కడ పవన్ కళ్యాణ్ గారి గురించి క్లియర్గా చెప్పుకోవాలి. మామూలుగా ఈ వాట్సాప్ గవర్నెన్స్ కానీ మిగతా వాటిలో ఏ పోస్టర్స్ రిలీజ్ అయినా కూడా పవన్ కళ్యాణ్ గారిని ప్రధానంగా పెట్టేటువంటి పరిస్థితి చేయలేదు. కానీ ఈ స్త్రీశక్తికి సంబంధించినటువంటి పథకంలో మాత్రం పవన్ కళ్యాణ్ గారిని ఖచ్చితంగా ఇన్వాల్వ్ చేశారు. ఇచ్చినటువంటి యాడ్స్లో ఆయన ఫోటో ఉంది. అదేవిధంగా ఇప్పుడు ఈ ప్రారంభోత్సవానికి సంబంధించి అయితే మాత్రం ఒకే బస్సులో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు ముగ్గురు కూడా ఒకే బస్సులో ప్రయాణం చేసేటువంటి విధంగా ముందుకు వెళ్ళటం, ఇదంతా కూడా కూటమి స్ట్రాంగ్గా ఉందని చెప్పడానికి ఇది ఒక సిగ్నల్స్ అయితే మాత్రం ఖచ్చితంగా వెళ్తున్నాయి కూడా. ప్లస్ అది కూడా కాకుండా సూపర్ 6లో భాగంగా తల్లికి వందనం అయిపోయింది అంటే ఇచ్చేశారు, అందరూ హ్యాపీగా ఉన్నారు. ప్రతి ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇచ్చేశారు. చిన్న చితక ప్రాబ్లమ్స్ ఉంటే వాటిని క్లియర్ చేసి తర్వాత ఇచ్చేసినటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. రైతు భరోసా ఇటీవల రైతు భరోసా ఇచ్చేశారు. పెన్షన్స్ 3000 నుంచి 4000 చేస్తా ఉన్నారు, అది చేసేసారు. అదేవిధంగా ఇప్పుడు ఈ స్త్రీశక్తి పథకం అనే దాన్ని ఇది క్లియర్ చేసేసారు, ఇప్పుడు స్టార్ట్ అయిపోయింది. అదేవిధంగా సిలిండర్స్, ఉచిత గ్యాస్ సిలిండర్స్కి సంబంధించి ఫస్ట్ స్టార్ట్ చేసినా కూడా మొదటి విడత దాంట్లో కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చాయి. దాన్ని అధిగమించడం కోసం ఇలా కాదు, ప్రతి సంవత్సరం డబ్బులు వేసేద్దాం, అంటే సంవత్సరానికి 3 సిలిండర్ల లెక్కన ఉండేటువంటి వాటికి డబ్బులు ఇచ్చేద్దాం, వాళ్ళే చూసుకుంటారు అనేటువంటి విధంగా దానికి ఒక నిర్ణయానికి వచ్చి దాన్ని ఇంప్లిమెంట్ చేసినటువంటి విధంగా ముందుకు వెళ్తున్నారు. అంటే ఆల్మోస్ట్ 5 అయిపోయినట్టే. ఇకపోతే అంటే 18 సంవత్సరాలు నిండినటువంటి లేడీస్కి అక్కడి నుంచి 50 సంవత్సరాలు అనుకుంటాను దాదాపుగా, వాళ్ళందరికీ కూడా 1500 నెలకి అనేటువంటి విధంగా ఒకటి అనౌన్స్ చేశారు. రెండోది నిరుద్యోగ భృతి అనేటువంటి విధంగా, ఈ రెండు ప్లస్ అది ఎంతవరకు సాధ్యమో తెలియదు కానీ ఆల్మోస్ట్ ఇచ్చినటువంటి హామీల్లో 90% వరకు కూడా కంప్లీట్ అయిపోయినటువంటి విధంగానే తెలుస్తుంది. బట్ ఇంకా వాళ్ళు కూటమి ప్రభుత్వం ఏం చెప్తుందో తెలియదు కానీ వాస్తవంగా అయితే సూపర్ 6 అంటేనే 6 పథకాలు, వీటిలో ఆల్మోస్ట్ 5 అయిపోయింది. ఇంకొకటి ఉంది, ప్లస్ అదనంగా ఇచ్చింది ఇంకా కొన్ని ఉన్నాయి, మెయిన్గా ఉన్నటువంటి 1 2 ఉన్నాయి, అవి ఎంతవరకు అనేది తెలియదు. బట్ ఇదైతే ముందుకు వెళ్తుంది. ఇప్పుడు వైసీపీ పరిస్థితి ఏమైపోయిందంటే కుడితిలో పడినటువంటి ఎలికి సామెత అయిపోయింది ఏమో అన్నటువంటి ఫీలింగ్ అయితే వస్తుంది. ఎందుకనంటే ఇప్పుడు పులివెందులకు సంబంధించి ఆల్రెడీ ఓడిపోయిన ఉప ఎన్నిక జెడ్పీటీసీకి సంబంధించి వెంటనే ఇక్కడ స్త్రీశక్తి సూపర్ 6లో స్త్రీశక్తి అనేది ఉచిత బస్సు ప్రయాణాన్ని ప్రారంభించడం, ఇవన్నీ కూడా నిజంగా వైసీపీ పార్టీకి చాలా మైనస్ అయ్యేటువంటి అవకాశాలు. ప్లస్ ఇంకోటి ఏంటంటే టోటల్గా వాళ్ళు చెప్పినటువంటి వాటిలో చాలా వరకు కూడా నెరవేర్చుకుంటూ ముందుకు వెళ్తున్నారు. కానీ వైసీపీ పార్టీ మాత్రం బాబు షూరిటీ మోసం గ్యారెంటీ అనేటువంటి విధంగా దీన్ని జనంలో తీసుకెళ్లేటువంటి ప్రయత్నం చాలా చేస్తున్నా కూడా తీసుకెళ్లేటువంటి వాళ్ళు లేరు. అంత క్యాడర్గా ముందుకు తీసుకెళ్లేటువంటి వాళ్ళు ఏం కనిపించట్లేదు. ప్లస్ ఏదైనా ఇష్యూ జరిగితే బయటకు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడితేనే అది హైలైట్ అవుతుంది తప్ప కనీసం ఎవరు స్పందిస్తున్నటువంటి పరిస్థితులు అయితే లేవు. ఇంతకుముందు ఇదే పరిస్థితి జనసేన పార్టీకి ఉండేది. అది ఆ పవన్ కళ్యాణ్ గారు వచ్చి మాట్లాడితేనే ఆ ఇష్యూ హైలైట్ అయ్యేది తప్ప మాట్లాడేటువంటి వాళ్ళు నాలుగు నాయకులు కానీ ఉండేటువంటి వాళ్ళు కాదు. కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి అది అయిపోయింది. సరే, ఏమైనా టోటల్గా అయితే మాత్రం ఇచ్చినటువంటి హామీల్లో ఈ ఉచిత బస్సు ప్రయాణం స్త్రీశక్తి పేరుతో మాత్రం ప్రారంభించారు. దీనికైతే మాత్రం మహిళలు చాలా హ్యాపీగా ఉన్నారు. కానీ ముందు ముందు రోజుల్లో ఏం జరుగుతుందో తెలియదు. మరేం తెచ్చు.